ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు యష్మి నిఖిల్‌ని ఇష్టపడింది. అయితే నిఖిల్‌ని తనని ఇష్టపడుతున్నట్టు, అంతేకాకుండా తనకు ఒక కల వచ్చిందని, అయితే ఆ కలలో నిఖిల్ తను ఒకటైనట్టు ఇట్లాగా వాళ్ళు అంటే ఒకప్పుడు పృథ్వీ, నిఖిల్, ఆహ్, సోనియా ఉన్నవారు. సోనియా వెళ్ళిపోయిన తర్వాత యష్మి ఆ ప్లేస్‌లోకి వచ్చింది. నిఖిల్‌కి బాగా క్లోజ్ అయిపోయింది. ఒకానొక దశలో నిఖిల్‌తో డాన్స్ వేయట్లేదని చెప్పేసి చాలా బాధపడిపోయింది. కానీ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తను చెప్పిన విషయం అయితే వేరు. తను ఏం చెప్పింది అంటే, బిగ్ బాస్‌లో ఉన్నప్పుడు నేను నిఖిల్ మీద ఇష్టపడ్డాను అని మీరు అనుకుంటున్నారు, కానీ లోపల ఏం జరిగిందంటే తను ఆహ్, కావ్యతో బ్రేకప్ అయిపోయిందని చెప్పాడు. సో నేను అందుకనే ముందుకి కొంచెం అడ్వాన్స్ అయ్యానని తప్ప, నిజంగా తను కావ్యతో కలిసే ఉంటాను, కావ్యతో అంటే తను లవ్ స్టోరీస్ చెప్పేటప్పటికి నేను మళ్ళీ కావ్యనే నా ల- నా వైఫ్, తనతో తను మళ్ళీ నా దగ్గరికి వస్తే నేను కలుస్తానని చెప్పాడు. ఆ ఆ ఆలోచన తనకి ముందే ఉంటే నేను అసలు తన జోలికే వెళ్ళేదాన్ని కాదు అన్నట్టుగా మాట్లాడింది అనమాట. కానీ ఇప్పుడు యష్మి తన మనసు మార్చుకుంది. నిఖిల్ కావ్య కలవడం కోసం తను ఇప్పుడు ఏం చేసింది అంటే చాలా పెద్ద సెన్సేషన్గా మారినట్టు తెలుస్తుంది. ఇది సోషల్ మీడియాలో వైరల్ అయింది. తను ఏం చేసింది అంటే, యష్మి వచ్చేసరికి నిఖిల్ కావ్య కలవడం కోసం తను ఆహ్, గుడికి వెళ్ళి మొక్కుకుంటోందంట. అయితే తను ఏం చెప్పిందంటే, నిఖిల్ నీ కోసం నేను ఒక ప్రేయర్ చేస్తున్నాను, త్వరలోనే నీకు అంతా మంచి జరుగుతుందని చెప్పింది. అయితే ఇది చూసిన వాళ్ళందరూ, ముఖ్యంగా యష్మి ఫ్యాన్స్, చూసారా యష్మి ఎంత మంచి అమ్మాయో, నిఖిల్ని బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు కావ్యతో తను కమిట్ అవ్వలేదని బ్రేకప్ అయిపోయాడు అనుకుని అలా అనుకుంది, కానీ ఇప్పుడైతే మాత్రం నిఖిల్ విషయంలో తను చాలా ప్యూర్గా ఉంది అంటూ అంటున్నారు. మరి యష్మి దండాలు ఫలించి నిఖిల్ కావ్య కలిస్తే అంతకన్నా మంచి విషయం ఇంకోటి ఉండదని చెప్పుకోవాలి.